అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నము, రోటీ దేంతో అయినా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఎంత ఈజీయో అంత టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ లేతది సొరకాయ తీసుకోవాలి. లేతగా ఉంటేనే ఈ కూరకు చాలా బాగుంటుంది. తీసుకొని ఇలా ఫోర్క్ తోటి మొత్తం సొరకాయ మొత్తం ఇలా హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఇలా గుచ్చి హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఈ సొరకాయ మొత్తం ఇలాగే చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అటు ఇటువైపు కొనలు కట్ చేసిన తర్వాత ఇలా కొద్దిగా పెద్ద పీసెస్గానే కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి ఏమీ లేతది కాబట్టి పైన పొట్టు తీయనవసరం లేదండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని మందపాటి కడాయి పెట్టుకోవాలి. మందపాటి గిన్నె పెట్టుకొని ఒక కర్రీ స్పూను నూనె వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నూనె ఎక్కువనే పడుతుంది. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత ఒక ఆనియన్ ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అలాగే one teaspoon ginger garlic paste వేసుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ మీ దగ్గర లేదు అనుకుంటే మనం తర్వాత మసాలా చేసుకుంటామండి, అప్పుడైనా వేసుకోవచ్చు. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా వేగే వరకు కొద్దిగా వేయించుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కల్ని వేసుకోవాలి. సొరకాయ ముక్కల్ని వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంచిగా మగ్గనియ్యాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనియ్యాలి. ఇది మగ్గే అంతవరకు పొయ్యి పైన ఇంకొక పొయ్యి పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఈ గసగసాలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక వన్ టీ స్పూను కొబ్బరి పొడి వేస్తున్నాను. మీరు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఈ కొబ్బరి ముక్కలు గసగసాలు మంచి కలర్ వచ్చే వరకు ఇలా మంచిగా వేగాలండి. అలా అయితే రుచి చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇది అదే ప్యాన్లో ఒక వన్ టీ స్పూన్ నూనె వేసుకొని ఒక ఉల్లిగడ్డ ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇది కొద్దిగా వేయించుకోవాలి. మంచిగా మగ్గే వరకు వేయించుకోవాలి. మరీ బ్రౌన్గా అయ్యే వరకు వేయించని అవసరం లేదు. ఇది అది వేయించుకొని చల్లారనివ్వాలి పక్కన. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఒక వన్ టీ స్పూను పొడి చేసిన ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే మీ కారానికి తగినంత కూరకు సరిపోయేంత కారం వేసుకోవాలి. ఇందులోనే కూరకు సరిపోయేంత ఉప్పు కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక రెండు ఇలాచి, కొద్దిగా పట్టా వేసుకోవాలి.
దాల్చిన చెక్క అండి, పట్ట, ఒక ఏడెనిమిది లవంగాలు వేసుకోవాలి. కొద్దిగానే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక వన్ టీ స్పూన్ వరకు నేను వేయించిన నువ్వులు వేస్తున్నానండి. లేదా వేయించినవి లేకపోతే మీరు కొబ్బరి పొడి వేసినప్పుడే నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా వేసుకొని ఇలా ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకున్నాక కొద్దిగా అంత చింతపండు ఇలా కడిగి వేసాను. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా కొద్ది కొద్దిగా ఇలా కన్సిస్టెన్సీ ఇలా పేస్ట్ లాగా అయ్యే వరకు ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకొని ఇవి సొరకాయ ముక్కలు మంచిగా వేగినాయి, చక్కగా ఉడికినాయి చూడండి. ఇంకా కొద్దిగా మగ్గాలి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని మొత్తం మంచిగా కలుపుకొని, లేత సొరకాయ తీసుకుంటే పైన గ్రీన్గా అలాగే ఉంటుందండి, చాలా రుచి కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా ముదిరిందైతే తొందరగా ఉడకదు, అలాగే రుచి కూడా తేడా వస్తుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా మగ్గనియ్యాలి. మసాలా వేసిన తర్వాత చూడండి, ఒక రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగానే నీళ్ళు పోసుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ సొరకాయ ముక్కలు ఉడికిపోయినాయి, కానీ ఇంకా కొద్దిగా మంచిగా ఉడకటానికి, మొత్తం ఉడకటానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేను మిక్సీ జార్ కడిగి వేసానండి. వేసి ఇలా మూత పెట్టేసి ఉడికించాను. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. చూడండి, నూనె పైనకు వచ్చింది చూడండి, అలా అయితే చక్కగా ఉడికిపోయినట్టు. ఇప్పుడు మూత తీసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చూడాలి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మీకు థిక్నెస్ని బట్టి చూసుకోవాలి. చూడండి, ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. ఇక్కడ సొరకాయ మాత్రం లేత తీసుకొని చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. మరి మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.